నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. కీర్తనలు 55:22. దేవుడు మన ప్రతి భారమును భరించువాడు, మన బ్రతుకులను తేలికగా చేయును. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మనుషులకు బ్రతుకుబాటులో అనేక భారాలున్నాయి. అప్పుల భారం, కుటుంబ భారం, బ్రతుకు భారం. నీ ప్రతి భారమును తీర్చువాడు నీ దేవుడే. నీకు ఏ సమస్య ఉన్నా ఆయన సన్నిధిలో మొరపెట్టు. నీ సమస్యకు జవాబు దేవుడే. నీ బ్రతుకును, నీ జీవితమును మార్చును. నీకు సంతోషము, సమాధానము దయచేయును. దేవుని స్తుతించు. దేవుడు నీకు తృప్తి, సమాధానమును అనుగ్రహించి నిన్ను ఆదుకొనుగాక. ఆమెన్.
జీవితమంతా.